హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ శ్రవణం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా విశేష ఫలితాన్ని ఇస్తుంది. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో తత్వబోధ గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా 18వ రోజు 18వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమః శివాయ. 18వ అధ్యాయము కర్మఫల వివరణ. ఓ మునీంద్ర, మీ దర్శన భాగ్యం వలన నేను ధన్యుడనయ్యాను. ఆ సందేహాలన్నీ తీర్చి జ్ఞానోపదేశం చేయటం వలన నేను మీకు శిష్యుడనయ్యాను. సర్వము నాకు మీరే. ఏ పూర్వజన్మ పుణ్యం వలనో మీ దర్శన భాగ్యం కలిగింది. కాకపోతే మహాపాపాత్ముడనైన నేను మొద్దుబారిన మూడు వలె ఉండవలసిన వాడిని. ఇదంతా దైవికంగా జరిగిపోయింది. నన్ను శిష్యునిగా చేసుకొని కర్మ ఫలితాన్ని గురించి చెప్పమని వేడుకుంటున్నాను అని ఆ పురుషుడు వినయంగా అంగీరసుని ప్రార్థించాడు. అంగీరసుడు వాని కోరిక మన్నించి కర్మఫలాన్ని వివరించసాగాడు. నాయనా, నీవు అడిగినది అందరికీ ఉపయుక్తమయ్యే విషయము. శ్రద్ధగా విను. జీవుడు అనిత్యమైన దేహాన్ని పొంది తనను తాను మరిచిపోయి ఇంద్రియాలతో ఉంటాడు. శీతోష్ణాది ద్వంద్వాలు అన్నీ దేహానికే గాని ఆత్మకు ఎన్నడూ లేవు. కాబట్టి సందేహావస్థ పొందినవాడు క్రమంగా మంచి పనులు చేస్తాడు. దాని వలన జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వలన ఆత్మజ్ఞానం కలుగుతుంది. సర్వాది సర్వకర్మలు నీలో ఉంటాయి. దేహి అయినవాడు విధి చెప్పిన కర్మల్ని బాగుగా ఆచరించాలి. స్నానరహితమైన కర్మ ఏనుగు మృంగిన వెలగపండు వంటిది అవుతుంది. కాబట్టి తప్పకుండా చేయాలి. వేకువజామునే స్నానము శ్రేష్టము, వేద సహితమును అవుతుంది. ఆచరించు సామర్థ్యం లేనివాడు అధమం కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర రాశిలో సూర్యుడుండే మాఘమాసంలోను, సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలోను, ఈ మూడు మాసాలలోనైనా ప్రతిదినం ఉదయాన్నే స్నానం చేయటం వల్ల ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. చాతుర్మాస్యాదులైన పుణ్యదినాలలోనూ, గ్రహణ దినాలలోనూ, మిగిలిన పుణ్యదినాలలోనూ వేరు కాలాలు చేసిన కర్మ పుణ్యప్రదం అవుతుంది. మిగిలిన కాలాలలో ప్రాతకాలమందు స్నానము, సంధ్యావందనము, సూర్య నమస్కారము, హోమం, జపం మొదలగున్నవి చేయుట చాలా అవసరం. స్నానం చేయకపోవడం వలన కర్మభ్రష్టత్వం బట్టి రౌరవ నరకం కలుగుతుంది. కార్తీక మాసంలో అన్ని దినాలు పుణ్యదినాలే. దీనితో సమానమైన మాసం వేరే ఏమీ లేదు అన్నారు.
ఆ మాటలు విన్న ఉద్భూత పురుషుడు మునితో, పుణ్యాత్మ, తమరు ఇంతకు ముందు ప్రస్తావనలో చాతుర్మాస్యాలను ఉదహరించారు. ఆ చాతుర్మాస్య వ్రతం ఎవరు ప్రకటించారు? దాని ఫలితం ఏమిటి? నాకిప్పుడు గతి ఏమిటి అని అడిగెను. అంతటా అంగీరసుడు, నాయన, ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు దామోదరుడు నిద్రావ్యాజంతో లక్ష్మీదేవితో పాలసముద్రమున శయనిస్తాడు. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటారు. కాబట్టి ద్వాదశి హరిబోధిని అని పేరు కలిగింది. చాతుర్మాస్యం అనబడే ఆ 4 నెలలు సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణుని ఆరాధించేవారు పరమపదం పొందుతారు. ఆ కాలంలో చేసిన పుణ్యకర్మలు సార్థకమవుతాయి. దీనికి ఉదాహరణగా పూర్వము నాకు హరి చెప్పిన కారణం చెబుతాను, శ్రద్ధగా విను. ఒకప్పుడు కృతయుగంలో వైకుంఠంలో విష్ణుమూర్తి కొలువు తీర్చి ఉండగా నారదుల వారు హరినామ సంకీర్తనం గావించుకుంటూ వచ్చి స్వామికి పాదాభివందనం చేశారు. విష్ణు భగవానుడు చిరునవ్వు నవ్వుతూ ఏమీ తెలియని వాని వలె అన్ని చోట్ల అందరూ క్షేమమేనా అని అడిగాను. దానికి సమాధానంగా నారద మహర్షి, ఓ భగవాన్, వేదమార్గాన్ని విడిచిపెట్టిన వాళ్ళను చూశాను. కొందరు మునులు మానవులతో కలిసి తమ విద్యుక్త ధర్మాల్ని మర్చిపోయారు. వారికి మోక్షం ఎలా కలుగుతుంది? కొందరికి భక్ష్యాభక్ష్య వివేచనం లేదు. కొందరు సదాచార సంపన్నులైనప్పటికీ కొందరు పరనింద చేస్తున్నారు. వారిని అందరినీ రక్షించు, ఏదో ఉపాయంతో వీరికి మేలు చేయి అని కోరాడు. శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతముగా గరుడ వాహనంపై భూలోకం వచ్చారు. వేల కొలది ఋషులుండే ప్రదేశాన వృద్ధ బ్రాహ్మణ రూపంలో తిరుగుతుండగా కొందరు బ్రాహ్మణోత్తములు అతిథి పూజలు చేశారు. కొందరు చేయరాని పనులు చేయసాగారు. వారినందరినీ చూచిన శ్రీ విష్ణువు వాళ్లకు తరుణోపాయం ఆలోచిస్తూ నిజరూపం ధరించి ఋషి మండపానికి వచ్చారు. శిష్యులు మొదలైన పురుషులంతా శిష్య, మిత్ర, పుత్ర, కలత్రాదులతో కూడి తమ ఆశ్రమానికి విచ్చేసిన మహావిష్ణువుని దర్శనం వల్ల సంతృప్తి పొంది ఆ పరమాత్ముని పాదాలకు నమస్కారాలు చేసి అనేక విధాల స్తుతించారు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 18వ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.